కార్తీక్ ఇచ్చిన షాక్కి పారిజాతం దిమ్మ తిరిగిపోతుంది. చెప్పిన సమయానికి తొమ్మిది గంటలకే పారిజాతాన్ని శివనారాయణ మెడపెట్టి గెంటేలా చేశాడు. ఆ తర్వాత పారిజాతం చేసిన తప్పులన్నింటినీ ఒప్పుకుంటుంది. తానే దీప కార్తీక్ బాబుల పెళ్లికి శ్రీధర్ని రావద్దన్నాను అని చెప్పినట్టుగా ఒప్పుకుంటుంది. దాంతో శివనారాయణ మండిపడతాడు. కార్తీక్ బాబు దీప పెళ్లి శివనారాయణ నిర్ణయమని చెప్తాడు. ఆ పెళ్లిని ఆపాలని ఎవరు ప్రయత్నించినా ఏమాత్రం సహించేది లేదని హెచ్చరిస్తాడు. ఇంతకీ పెళ్లికి మీ అమ్మా నాన్న, ముఖ్యంగా నాన్న శ్రీధర్ వస్తున్నాడా లేడా అని దశరథ్ ప్రశ్నిస్తాడు. దాంతో కార్తీక్ బాబు కొడుకు పెళ్లికి తండ్రి రాకుండా ఉంటాడా అనంటాడు. మా నాన్న తప్పకుండా నా పెళ్లికొస్తున్నారు అనంటాడు. కార్తీక్ బాబు మాటలు వినగానే జ్యోత్స్న ఉలిక్కి పడుతుంది. వీరికి అసలు నిజం తెలిసిపోయినట్టుంది అని సందేహిస్తుంది. కార్తీక్ బాబు దీపల పెళ్లికి శ్రీధర్ మామ వస్తానని చెప్పడమేంటి అని టెన్షన్ పడుతుంది. అసలు దీపంటే ఏమాత్రం సహించని శ్రీధర్ మామ ఇప్పుడు పెళ్లికెలా వస్తున్నాడు అని సందేహంలో పడుతుంది. ఖచ్చితంగా దీపనే మీ ఇంటి వారసురాలు అనే సంగతి కార్తీక్ బాబుకు తెలుసుంటుందని జ్యోత్స్న స్పష్టం చేసుకుంటుంది. ఇక వెంటనే పారిజాతం కొడుకు తన అసలు తండ్రి దాసును కలవాలని ప్రయత్నిస్తుంది. దాసును కలిశాక అసలు నువ్వు దీపకి నిజం చెప్పావా అని ప్రశ్నిస్తుంది. దాంతో దాసు మొదట చెప్పానని చెప్తాడు. ఇక వెంటనే జ్యోత్స్న నా జీవితం ఏమైనా పర్లేదని దీపకు నిజం చెప్పావా, దీప బతికుండడమో నేను బతికుండడమో ఏదో ఒకటే జరుగుతుంది అని తిరిగి వెళుతూ ఉంటుంది. అదే సమయంలో లేదు, నేనెవరికీ నిజం చెప్పలేదు అంటాడు దాస్. మరి కార్తీక్ బాబుకు చెప్పావా అని అడుగుతుంది. కార్తీక్ బాబుకు నిజం తెలిస్తే ఊరుకుంటాడా అని దాస్ అంటాడు. మరి శ్రీధర్ దగ్గర కార్తీక్ బాబు ఎందుకు తగ్గాల్సొచ్చింది అని అడుగుతుంది. అది విధి అని సమాధానమిస్తాడు దాస్. ఇక ఆ తరువాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్కు వాయిదా పడింది. ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ నాలుగు వందల నలభై రెండవ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, పారిజాతం కార్తీక్ బాబు దీపల పెళ్లిని ఓర్చుకోలేకపోతుంది. కానీ ఇదే సమయంలో శ్రీధర్ ఎంట్రీ ఇస్తాడు. శ్రీధర్ని చూసిన పారిజాతం షాక్ అవుతుంది. అసలేంటల్లుడు నువ్వు మొత్తం మాట మార్చేశావు అని మండిపడుతుంది. కార్తీక్ బాబు దీపల పెళ్లికి రానని చెప్పి ఎలా వస్తావు, మళ్లీ మాట మార్చేశావు అని ప్రశ్నిస్తుంది. దాంతో శ్రీధర్ మాట్లాడుతూ నా కొడుకు పెళ్లికి నేను రాకుంటే ఎలా ఉంటుంది అని సమాధానమిస్తాడు. నేనొక్కనే కాదు, ఫ్యామిలీ మొత్తం దిగేసింది అనంటాడు. ఇన్నోవాలో దిగుతున్నారని సామాన్లు తీసుకొస్తున్నారని చెప్తాడు. శ్రీధర్ వెనకాల కాంచన, అనసూయ, కార్తీక్ బాబు, శౌర్య పాప అందరూ లోపలికొస్తారు. అది సరే, ఇప్పుడెందుకు అందరూ వస్తున్నారు అని పారిజాతం శ్రీధర్ని ప్రశ్నిస్తుంది. అదేంటి పెళ్ళుంది కదా అందుకే వస్తున్నాం అని శ్రీధర్ బదులిస్తాడు. అయినా పెళ్లి రేపు కదా, ఈ రోజు మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు అని పారిజాతం మళ్లీ అడుగుతుంది. పారిజాతం మాటలకు కార్తీక్ బాబు సమాధానమిస్తాడు. ఎవరో రమ్మన్నారని చెప్పడం దేనికి పారు, నువ్వే పిలిచావని చెబుతాన్లే అనంటాడు. నా పేరు మాత్రం చెప్పకురా నాయనా అని పారిజాతం రిక్వెస్ట్ చేస్తుంది. నువ్వు నా పేరు చెప్పావంటే శివనారాయణ నాపై శివతాండవం ఆడతాడు అనంటుంది. అదేం కాదులే పారు, అందరం నీ పేరే చెప్తాం, దీప కూడా నువ్వు పిలిచావని చెప్తుందిలే అని పారుని ఆట పట్టిస్తాడు. అదే సమయంలో శివనారాయణ వస్తాడు.
అందర్నీ చూసి నవ్వుతాడు. ఇక వీరందర్నీ అని పారిజాతం ఏదో మాట్లాడబోతుంది. అదే సమయంలో వీరందర్నీ నేనే పిలిచాను అని శివనారాయణ అంటాడు. దాంతో పారిజాతం షాక్ అయిపోతుంది. కార్తీక్ గాడు నాతో ఆట ఆడుకుంటున్నాడు అని మండిపడుతుంది. శివనారాయణ పిలిచాడని చెబితే సరిపోయేది కదా అని అనుకుంటుంది. ఇక రేపే పెళ్లి కాబట్టి సంప్రదాయంగా మగ పెళ్లి వారిని ఒకరోజు ముందుగానే పిలిచాము అని అంటుంది. ఎందుకు అని ప్రశ్నిస్తుంది పారు. ఎందుకేమిటి, విడిదిచ్చి వియ్యంకుల వారికి మర్యాద చేయడానికి అని శివనారాయణ అంటాడు. శివనారాయణ అందర్నీ పలకరిస్తాడు కానీ శ్రీధర్ని మాత్రం పలకరించడు. దాంతో శ్రీధర్ ఈ పెళ్లయ్యేలోపు మీ సంగతి చెప్తాను అంటాడు. ఇక మరోవైపు కాంచన, దశరథ, సుమిత్ర, పారు, జ్యోత్స్న, అనసూయ అందరూ విడిదింట్లో కూర్చుంటారు. ఇక రేపే కార్తీక్ బాబు దీపల పెళ్లి అని దశరథ మాట్లాడుతూ ఉంటాడు. కాంచన ముఖం చిరునవ్వుతో వెలిగిపోతూ ఉంటుంది. అందరూ అంత సంతోషంగా ఉండడం చూసి పారిజాతం కడుపు మండిపోతుంది. దశరథ, ఇలా అందర్నీ చూస్తూ ఉంటే నిజం పెళ్లిలాగే ఉంది అని అంటుంది. అందుకు దశరథ, నిజం పెళ్లేంటి పిన్ని, నిజంగా జరిపిస్తున్న పెళ్లే కదా, కార్తీక్ బాబు నా కల్లుడు కాబోతున్నాడు అని అంటాడు. ఇంకా నయ్యం జ్యోత్స్న మెడలో తాళి కట్టమనలేదు అని పారు మాట జారుతుంది. దాంతో కాంచన, అనసూయ మండిపడతారు. ఇక సూటిపోటి మాటలు మాట్లాడే బదులు సైలెంట్గా ఊరుకోవడం మేలని, సుమిత్ర వదిన మనసులోనూ భేదం ఉందని తెలిస్తే మేమిక్కడకు వచ్చేవారమే కాదు అని అంటుంది కాంచన. ఇలా మాట మాట పెరుగుతుంది. దశరథ కలగజేసుకుని అసలు పారిజాతం పిన్ని వల్లే ఈ గొడవ జరిగింది అని అంటాడు. అందరూ సంతోషంగా ఉంటే నువ్వు ఓర్చుకోలేవా అని ప్రశ్నిస్తాడు. అదే సమయంలో శివనారాయణ వచ్చి ఏం జరిగిందని అడుగుతాడు. ఏం లేదు నాన్న, పెళ్లి ఏర్పాట్ల గురించే అని అంటాడు. దాంతో శివనారాయణ పారును తన బెడ్రూంలో ఒక కవర్ ఉంటుందని తీసుకురమ్మని చెప్తాడు. ఇక తన కూతురికి తన చేతుల మీదుగా బట్టలు పెడతానని అంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందనేది తర్వాత ఎపిసోడ్కు వాయిదా పడింది.